ఇద్దరు పిల్లలను చంపి తండ్రి సుసైడ్. నువ్వు చావకపోయినావురా, వాళ్ళని ఎందుకు చంపినావు? నువ్వు కూడా చేసుకున్నావు కదా సుసైడ్, నువ్వే చావక వాళ్ళని చంపితివి. కొడుకు కూతురును గొంతు పిసికి హత్య, ఆపై ఉరేసుకొని తండ్రి. భార్య గొడవపడి పుట్టింటికి వెళ్ళిందనే మనస్తాపంతో దారుణం. సంగారెడ్డి జిల్లా మల్కాపూర్లో ఘటన. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. మీకు ఈ భార్యాభర్తలు లేకపోతే యువకులు మీకు శాత కాకపోతే పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. సంసారం అన్నాక టార్చర్ ఉంటుంది. ఆడదాని టార్చర్ ఏ మొగోడు పడలేడిగా, దేవుళ్ళే పడలేదు. ఏ దేవుడు అన్న మనశ్శాంతిగా ఉన్నాడు ఆ పెళ్ళాన్ని చేసుకొని చెప్పురు మీరు. దేవుళ్ళ వల్లనే కాలేదు, సామాన్య మానవులం మన వల్ల అవుతుందా? ఆడవాళ్ళతోటి కాదన్నప్పుడు సపరేట్గా వాళ్ళకు దూరంగా ఉండుర్రి, ఒంటరిగానే జీవించుర్రి. సహజం బుద్ధి పుడితే సహజీవనం చేయర్రి, మళ్ళీ ఇడిచిపెట్టుర్రి, తప్పేం లేదు. ఇలా చెప్ తప్ చెప్పే తప్పేం కాదు. ఇక భవిష్యత్తు భవిష్యత్తు కాలం అంతా కూడా సహజీవనాలే ఉంటాయి, లివింగ్ రిలేషన్సే ఉంటాయి. ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉందాం, తర్వాత విడిపోదాం. ఇప్పుడు కూడా జరిగేది అదే. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో వందల వేల జంటలు పెళ్ళిళ్ళు చేసుకున్నామని చెప్పకుండా వాళ్ళ కోరికలు తీర్చుకొని వెళ్ళిపోతాను అంతే. ఇక కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ హైదరాబాద్లో. ఇక అంతే కదా, దాన్ని ఎవడు మార్చలేడు. ఎందుకంటే ఇంత ఆధునికమైన సమాజం అయిపోయింది. ఎవరు ఎక్కడుంటానో తెలియదు, ఎవరు ఏ తప్పులు చేస్తానో తెలియదు. ఏమన్నా అంటే స్వేచ్ఛ అంటాన్లు, మా ఇష్టం అంటాన్లు, మాకు హక్కులు లేవా అంటాన్లు. ఇలాంటి హక్కులు వ్యభిచార బుద్ధితో కలిగిన హక్కులు గవి కోరుకుంటాను వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు మానసిక పరిస్థితి బాగాలేక పిల్లల్ని ఎందుకు కనాలే, ఆ కష్టాలు భరించే ఓపిక లేక, ఆ కన్నీళ్ళను భరించే ఓపిక లేక, కథం భార్య గొడవ పడి పుట్టింటికి వెళ్తే ఇద్దరు పిల్లల్ని చంపి నువ్వు చస్తావురా? ఏం కథ ఇది? దీనికోసం పిల్లల్ని ఎందుకు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి, పిల్లల్ని ఎందుకు అనాలి? ఇప్పుడు వాడు కాదు, వాడు చచ్చిపోయాడు, ఇక కేసు లేదు ఏం లేదు, వచ్చి పుణ్యానికి ఇద్దరు పిల్లల్ని చంపాడు, దాని మీద నిందేసిపోయిండు. మరి అదెంత రాక్షసో, దాన్ని కూడా చంపి ఎవడన్నా ఉంటే. మరి ఎంత ఆవేశం వస్తుంది ఇట్లా. చి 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 ఈ ఆడోళ్ళు మారోళ్ళే అజ్జరా. నిన్న బీజేపీ కార్యకర్త ఒక మహిళ ఉంటుంది, ఆమె పేరు ఏం పేరో, చాలా బాగా మాట్లాడింది ఆమె, బాగా నచ్చింది నాకు. ఆమె బీజేపీ అయినా కూడా ఆమె పేరు ఏదో మరి సిగ్నేచర్ స్టూడియోలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆడోళ్ళను చాలా బాగా వర్ణించింది ఆమె. ఆడోళ్ళు మారాలి అని చెప్పింది అంతే ఆమె.
ఆడోళ్ళ డ్రెస్సుల విధానం కూడా మారాలని చెప్పింది ఒక స్త్రీ అయిండి కూడా ఆమె ఆమె చెప్పింది. ఆమె పేరు నాకు ఐడియా వస్తలేదు, బీజేపీ కార్యకర్త ఆమె. కొన్ని కొన్ని విషయాల ఆమె చెప్పేది కొంత రాంగ్ ఉంటుంది, కానీ స్త్రీల విషయంలో మాత్రం చెప్పింది. స్త్రీ స్త్రీకి తెలియకుండా స్త్రీ సహకారం జరగ తెలవ స్త్రీ సహకారం లేకుండా ఏ తప్పు జరగదు. మనం అంటాం కదా, వాడు మాయ చేసిండ్రా, వాడు పాపం పిల్లను ఆగం చేసిండ్రా అంట, అంత డూబు. ఈమె సందు పుట్టియకపోతే వాడు ఎవ్వడు ఈమె జీవితంలోకి రాడు. ఏం చేస్తాను, వాడుకున్నాను రోజులు వాడుకుంటాను, ముగోని పిచ్చోని చేస్తాను, బయట పడేస్తాను, వెళ్ళిపోతాను, కథం. ఇప్పుడు వీడియో ఏమన్నా అంటేనా చట్టాలు వీనికి అనుకూలంగా లేవు. కాబట్టి మరి ఈమె ఎందుకు వెళ్ళిపోయింది అనేది తెలియదు. కానీ పాపం ఇద్దరు పిల్లలు చచ్చిపోయిండు, భర్త చచ్చిపోయిండు. ఎంత టార్చర్ పెట్టి ఉండాలి పాపం. ఒట్టిగానే మనస్తాపానికి ఏంది, ఒట్టిగానే పుట్టింటికి బస్ ఎక్కిపోయి పుట్టింటికి పోయినా అంటే చావరు, ఏదో జరిగి ఉంటుంది, పెద్దది జరిగి ఉంటుంది, కానీ అక్కడ రాసుకరాలే.